నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల ప్రవేశాన్ని సులభతరం చేయాలని చెప్పి, విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలని చెప్పి ఆర్థిక పరిశోధకుడు మహ్మద్ రంజాన్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. వివరాలేకి వెళితే, కువైటీ పౌరుల జీవితాలను మెరుగుపరచడం అనేది ప్రభుత్వం మరియు పార్లమెంటు తప్పనిసరిగా సాధించాల్సిన ముఖ్యమైన ప్రాధాన్యతలలో ఒకటిగా ఉందని చెప్పి, అధిక ద్రవ్యోల్బణం కారణంగా జీతం పెరుగుదల చాలా ముఖ్యమైనది. లిక్విడిటీ చట్టాల ద్వారా అభివృద్ధి ప్రాజెక్టుల పైన ఖర్చు చేయడం, ముఖ్యంగా భవిష్యత్తు తరాల నుంచి ఉపసంహరణ చట్టం, అలాగే ప్రజా రుణ చట్టం ఇది అనివార్యమని చెప్పేసి, రుణాల చెల్లింపు నిబంధనలు 10 సంవత్సరాలకు మించకూడదని చెప్పి, మరియు డెవలప్మెంట్ ప్రాజెక్టులను తీసుకునే అదే కాలానికి రుణాన్ని లింక్ చేయడంతో సహా పబ్లిక్ డెట్ చట్టాన్ని సవరించడం అవసరమని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రత్యేక నిబంధనలతో వాణిజ్య ప్రాంతాలలో విదేశీ పెట్టుబడుల ప్రవేశాన్ని సులభతరం చేయడం మరియు ప్రవాస కార్మికుల ప్రవేశాన్ని ప్రోత్సహించాలి మరియు సులభతరం చేయాలని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ దేశం చమురుయేతర ఆదాయం సృష్టించి భవిష్యత్తులో కువైట్ దేశం మనుగడ సాధించాలంటే ప్రవాసుల పాత్ర కీలకమని చెప్పేసి, ఎందుకంటే ప్రవాసుల ప్రవేశాన్ని కువైట్లో సులభతరం చేయడం వల్ల అభివృద్ధి ప్రాజెక్టులు వేగంగా పూర్తి చేయవచ్చు. అలాగే వాళ్ళు తక్కువ ఖర్చుకు తక్కువ జీతానికి వస్తారు కాబట్టి ప్రాజెక్టు వ్యయం కూడా తగ్గుతూ ఉంది. అలాగే విదేశీ పెట్టుబడులు కువైట్లో పెట్టడం ద్వారా చమురుయేతర ఆదాయం వస్తుంది కాబట్టి చమురుతో పని లేకుండా భవిష్యత్తులో కువైట్ దేశం జీవించగలదని చెప్పేసి ఆయన వెల్లడించారు. మరి కువైట్ ప్రభుత్వం ఈయన యొక్క నివేదికను పరిగణలోకి తీసుకుంటుందో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.